అందరికీ నమస్తే అండి. మూడు సార్లు మంత్రిగా పనిచేశారు, ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేశారు, ఒకసారి స్పీకర్గా పనిచేశారు. నలభై ఐదేళ్ళు, సుమారుగా నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, పార్టీలో ఏకఛత్రాధిపత్యం. చంద్రబాబు నాయుడు గారికి ఈయన ఏం చెప్తే అది. చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ డెసిషన్ మేకర్ ఈయనే, పవర్ఫుల్ ఈయనే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏదైతే తెలుగుదేశం పార్టీ సంక్షోభం ఉందో, ఎన్టీఆర్ గారిని పదవీచ్యుతుని చేసి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే ఘట్టం ఏదైతే ఉందో, ఆ ఘట్టం జరుగుతున్నప్పుడు స్పీకర్గా వ్యవహరించిన వ్యక్తి ఈయనే. అప్పుడు ఒక రకంగా ఈ అసెంబ్లీలో ఎవరికి మైక్ ఇవ్వాలి, ఎవరికి మైక్ ఇవ్వకూడదు, ఎవరు మాట్లాడాలి, ఎవరు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడుతున్నప్పుడు మ్యూట్లో పెట్టాలి, ఎవరిని ఏ రకంగా డీల్ చేయాలి అనేది మొత్తం పకడ్బందీగా అమలు చేసింది ఆయనే. అందుకే చంద్రబాబు నాయుడు గారికి ఆయన అంటే అంత ఇష్టం. అందుకే దాదాపుగా ముప్పై ఏళ్ళు నెత్తిన పెట్టుకున్నారు. ఏం కావాలో అది ఇచ్చారు, ఎలా కావాలో అలా చూశారు. పదవులు ఇచ్చారు, ప్రమోషన్లు ఇచ్చారు, పట్టు ఇచ్చారు, పనులు ఇచ్చారు, అన్నీ చేశారు ఆయనకు, ఆయన వియ్యంకుడికి, అందరికీ. సో ఎవరి గురించి నేను చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది, yanamalaramakrishnudu గారు. సో ఇన్నాళ్ళ తర్వాత చివరికి yanamalaramakrishnudu గారు ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీలో పట్టు కోల్పోయారు, ప్రాభవం కోల్పోయారు. బహుశా ఇంకా చరిత్ర yanamalaramakrishnudu గారిది తెలుగుదేశం పార్టీలో ఒక చరిత్ర మాత్రమే. గతంలో ఆయన ఈవెన్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన అసెంబ్లీ వ్యవహారాలు ప్లస్ ఆర్థిక శాఖ మంత్రి, ఎమ్మెల్సీగా ఉంటూనే అసెంబ్లీ వ్యవహారాలు చూశారు, ప్లస్ ఆర్థిక శాఖ చూశారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు చాలా కాలం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్సీగా చాలా గట్టిగానే మాట్లాడారు, వైసీపీకి వ్యతిరేకంగా చాలా వ్యవహారాలు బయటపెట్టారు, చాలా ఆర్థికపరమైన వ్యవహారాలను, లోటుపాట్లను బయటకు చెప్తూ వచ్చారు. కానీ ఈ మధ్య నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆయన్ను సైడ్ చేస్తున్నారు, ఆయన కూడా సైడ్ అయిపోతున్నారు. అయితే ఒక పెద్ద వ్యవహారం ఏంటంటే, ఈ మధ్య ఆయన ఒక లెటర్ రాశారు చంద్రబాబు నాయుడు గారికి. దానిలో కమ్యూనిటీని లేవనెత్తుతూ కమ్మ సామాజిక వర్గాన్ని ఉద్దేశించి ఒక సబ్జెక్ట్ లేవనెత్తారు. అది తెలుగుదేశం పార్టీలో చాలామంది కోపం తెప్పించింది, అది నచ్చలేదు. సో ఆ లెటర్ కూడా ఒక్క నిమిషం, yanamalaramakrishnudu గారు అంటే ఎవరికి రాశారు ఏంటనేది కూడా నేను చెప్తా. డిసెంబర్ ఏడో తేదీన రాశారనమాట. కాకినాడ సెజ్జుకి సంబంధించి కాకినాడ పోర్టు ద్వారా లబ్ధి పొందిన వాటిల్లో దివీస్ కూడా ఒకటి. భూమి కోల్పోవడంతో పాటు సముద్ర వాయు కాలుష్యం వల్ల పేదలైన బీసీ వర్గాలు ఈ వ్యవహారంలో తీవ్రంగా నష్టపోయారు అని చెప్తూ, అంటే బీసీలకు సంబంధించి సబ్జెక్ట్ లేవనెత్తుతూ పెద్ద పెద్దోళ్ళు దీనిలో లబ్ధి పొందారు అని చెప్తూ పర్టికులర్గా ఒక కులాన్ని మెన్షన్ చేశారు. అది తెలుగుదేశం పార్టీలో కొంతమందికి నచ్చల. ఆయన వ్యవహారం మారింది, ఆయన మాట తీరు మారింది అనేది పార్టీలో చాలామందికి అర్థమైంది. అప్పటికే ఆయన రెండు వేల పద్నాలుగులో రెండు వేల తొమ్మిదిలో ఆయన ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ వాళ్ళ సోదరుడు ఓడిపోయాడు. సో రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళ కుమార్తెకు సీట్ ఇచ్చారు, విపరీతమైన గాలిలో ఆమె గెలిచారు. సో ఇప్పుడు రామకృష్ణుడు గారు ప్రస్తుతానికి కాన్స్టిట్యున్సీకి పరిమితం, ఏదో పార్టీ ఆఫీస్లో అప్పుడప్పుడు కలుస్తుంటారు. ఎంతైనా సీనియర్ కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి, పరిచయాలు విస్తృతంగా ఉన్నాయి కాబట్టి పార్టీ ఆఫీస్లో ఉంటారు, నిర్ణయాల్లో పాలు పంచుకుంటారు. కానీ పనులు ఇప్పుడు ఒకప్పుడు ఏంటి, టీడీపీ ప్రభుత్వం ఉంది అంటే యనమల రామకృష్ణుడు గారు ఏ ఫైల్ తీసుకున్నా క్లియర్ అయిపోయేది, ఏ శాఖలో అయినా ఆయనకు పట్టుండేది, ఏ ఫైల్ అయినా క్లియర్ చేయించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ పని జరగట్లా. పైగా వాళ్ళ కాన్స్టిట్యున్సీ తుని నియోజకవర్గం మీద ఎప్పటికప్పుడు ఫోకస్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు బాగా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. అక్కడ మండలాల వారీగా ఈ వాళ్ళను వాళ్ళను పెట్టేసి విపరీతమైన అవినీతి జరుగుతుందనే ఆరోపణలు వస్తున్నాయి. అక్కడ వాళ్ళ సో వాళ్ళ అన్నయ్య గారి అబ్బాయి ఏదో పేరుంది రాజేష్ అని, ఆయన మీద బాగా ఆరోపణలు వస్తున్నాయి. సో అది కొంచెం ఈ ఫ్యామిలీకి ఇబ్బందికరంగా మారింది. నిజానికి యనమల రామకృష్ణుడు గారి వారసురాలుగా దివ్య గారు పార్టీలో చొచ్చుకు వెళ్ళిపోవచ్చు. కమ్యూనిటీ కలిసి వస్తుంది, బీసీ కమ్యూనిటీ, ప్లస్ ఆమెకి చాలా ఏజ్ ఉంది, బ్యాక్గ్రౌండ్ ఉంది, చాలా అగ్రెసివ్గా చాలా స్పీడ్గా పార్టీలో చొచ్చుకెళ్ళిపోవచ్చు. కానీ ఆ స్పీడ్ కనిపించట్లా, మొదట్లోనే బ్రేకులు పడ్డాయి. దానికి కారణం ఏంటంటే ఆరోపణలు ఎక్కువగా రావడం, ప్లస్ రిపోర్ట్లు పార్టీ పెద్దలు కూడా ఈ ఆరోపణలు రావడం మీద ఒకసారి వెరిఫై చేయించినప్పుడు ఈ మధ్య కొన్ని మీడియాల్లో కూడా వార్తలు వచ్చాయి. సో ఇవన్నీ కూడా ఒకేసారి వాళ్ళకు గుదిబండగా మారాయి, వాళ్ళని వాళ్ళకి బ్రేకులు వేసి పడేశాయి. అదే సమయంలో రామకృష్ణుడు గారు కూడా పట్టు కోల్పోయారు, ప్రాభవం కోల్పోయారు, ఏ ఫైల్స్ అవ్వట్లేదు అనమాట. అట్లా తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడు దాదాపుగా క్లోజ్ అయినట్టు చెప్పుకోవచ్చు. Thank you.